రెండు ఆకులు కూర్చోండి, అక్కడక్కడ జరపండి. చెప్పమ్మా, మా ఇంటి మహాలక్ష్మి ఆకులు గుచ్చుతున్నారు పేరటప్పలో.
గృహ ప్రవేశానికి తోరణాలు తయారు.
ఈ చూసి బాగా నేర్చుకోండి.
చాలా ఇంకొక రెండు గుచ్చి.
అమ్మాయి, అవి కట్టేసి అక్కడే పెట్టినా
యూట్యూబ్ ఛానల్ రెడీ చేస్తున్నారు.
నేను పైపు చేసుకుని పెట్టేస్తాను.
అమ్మ, పైన ఎలా పెడతారు?
ఓయ్, అటు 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 ఆగమను గుచ్చాలి, పూలు అవసరం అక్కడ మామూలుగా తోరణం.
చిరిగిపోతాయి అమ్మాయి.
మరి అదే చిరుగుతుందని నేను చెప్పేది.
వదిలేయ్ నువ్వు అలా వదిలేయ్. నేను చేస్తానులే.
అలాగే మాయ గుచ్చి అలాగ గుచ్చిగా పెట్టేయచ్చు, పూలు అవసరం ఇప్పుడు. ఆ,
మళ్ళీ కట్టాలిగా, దారం అక్కడ ఉంది కదయ్యా.
అదిగో పసుపు దారం.
అబ్బా. పట్టుకో. అరే, పట్టుకో.
వచ్చినప్పుడు అది అట్లా వచ్చేసి
అందులో గిన్నె ఎత్తరమ్మా, ఏమవుతుంది? కడిగి పెట్టి దాంట్లో పంపండి. చిన్న గిన్నె పెట్టి.
సూపర్గా హెచ్డి క్వాలిటీ వీడియో షూట్ నువ్వే చేస్తే ఇంకా
ఫుల్గా ఉన్నాయి ఆకులు. అదే కావాలి కదా, పువ్వులు.
నువ్వు కానీ అమ్మ అలాగే చెప్పింది కానీ.
అవే వెళ్ళిన దాంట్లో తేటాను మరి అలా అయితే ఉడకదు.
అదే అంటున్నా, అన్ని వేసి.
ఇందాకే అన్న అనుకున్నారా, ఉడకదు అన్నారు, మళ్ళీ పెట్టేసుకున్నారు. గిన్నె చాలా తెప్పించుకోవాలి, లేదా వంట వాళ్ళ దగ్గర గిన్నె ఇస్తారు, తెప్పించుకోవాలి. మనుషులు ఉన్నప్పుడు ఆ గిన్నెలో అది ఏం సరిపోయి.
రాసేమంటావా?
రాసాక పసుపు పెట్టేసేయండి.
ఆ గిన్నె మొత్తం కోసాము, పూలు పూలు కట్టుకోవచ్చు.
ఆకుండా రాసేసి అప్పుడు ఇది ఎలా పెట్టకూడదు చెప్పు.
ఆహా, ఒక కోటింగ్ వేస్తారు, ఇంకో కోటింగ్ వేయాలంట.
ఏమైంది?
దీనికి
చెప్తారు.
ఆహా, లేదు అట్లా.
అది నేను
మరి గడపలు చేసేవాడు అటు చెక్కియాలి ముందు అసలు.
గడప చేసేవాడు.
ఉందమ్మా, చేద్దాం.
అందుకనే ఆపారంట.
ఇప్పుడు ఆ పని చేయదు, ఎందుకంటే జనం
రాలే.
నువ్వు అన్నది నేను. ఏ జగదీష్, కింద దిగమ్మా, పడతావు.
ఈలోపు మా ఫ్యామిలీ అంతా రెడీ అవుతున్నారనమాట. అందరూ రెడీ అవుతూ ఉన్నారు. ఈలోపు మా తమ్ముడు మా మరదలు అయితే రెడీ అయిపోయారు. ఏంటా నేను వీడియోలు కనపట్లేదు అనుకుంటున్నారా? వీడియో తీస్తుంది నేనే, అందుకని నేను కనిపించను కదా వీడియోలో. ఇంకా వాళ్ళైతే ఫోటోలు అవి దిగుతున్నారు, వీడియోస్ తీస్తున్నారు. ఇక్కడ ఇద్దరిని అయితే ఫోటోగ్రాఫర్ని ఇద్దరిని పెట్టుకున్నారనమాట, ఫొటోస్ తీయటానికి, వీడియోస్ తీయటానికి. వీళ్ళిద్దరూ మమ్మల్ని అందరిని ఫోటోలు తీయడము, వీడియోస్ తీయడము. కొత్త ఇల్లు కదా, పాపం కష్టపడి కట్టుకున్నాడు వాడి ఇల్లు.
ఈ రోజు నైట్ అయితే గృహప్రవేశం అనమాట. ఈలోపు వీళ్ళు ఫోటోలు దిగేలోపు ఈరోజు ఆవు కూడా వచ్చేసింది త్వరగా. ఇంకా ఆవు చూసారా, ఆవు అక్కడ ఉందన్నమాట. ఆవును అక్కడ కట్టేస్తున్నారు. పంతులు గారు కూడా వచ్చేసారనమాట. అన్నీ రెడీ చేసుకున్నారు. ఈ లోపు మా తమ్ముడు వాళ్ళు అయితే గుడి దగ్గరికి వెళ్ళారు. దీనికి సంబంధించినవన్నీ గుళ్ళో పెట్టొచ్చారనమాట. పటాలు అవన్నీ వ్రతానికి సంబంధించినవన్నీ గుళ్ళో పెట్టొచ్చారు. అవి తీసుకురావడానికి వెళ్ళారనమాట. ఇంకా అవి అయితే తీసుకుని వచ్చేస్తున్నారు అందరూ. మా వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, అలా సబ్స్క్రైబ్ చేయండి.